నమస్తే, welcome to hit TV. నేను మీ మాధురి. రోజు మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ KS Prasad గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఏంటి సార్ ఈ P4 survey? ఇది అసలు అంటే చాలా వరకు కూడాను ఇది చేస్తే ప్రభుత్వం చేసే పథకాలు ఏవైతే ఉంటాయో అందడానికి ఇబ్బందులు పడతాయి, సరైన లెక్కలు ఇవ్వద్దు అని చెప్పి కొంచెం ప్రజల్లో ఒక డిస్టర్బెన్స్ అండ్ కన్ఫ్యూజన్ క్రియేట్ చేసేలా ఉంది. అసలు P4 survey ఏంటి, అసలు దీని ఆంతర్యం ఏంటి?
నాకు అర్థమైందే చెప్తాను. ఇప్పుడు ఈ బడ్జెట్లో ఎలకేషన్స్ కావాలి. వాళ్ళు ఏవైతే 6 బుల్లెట్లు అనౌన్స్ చేశారు చూడండి, నీకు 15 ఏళ్ళు, నీకు 15 ఏళ్ళు, ఆడవాళ్ళందరికీ 18,000 1,800 ఏదో చెప్పారు కదా, ఇవన్నీ నిరుద్యోగ భృతి ఇవన్నీ.
అవును,
సో ఇవన్నీ ఏం చేయాలంటే మీకు గత అనుభవాలు ఒకసారి వెనక్కి వెళ్తే ముందుకు తెలుస్తాయి. ఏంది, ఎలక్షన్స్ ముందు తీసుకొచ్చి పసుపు కుంకుమ, 2-3 నెలల ముందు 1000 రూపాయలు పెన్షన్ పెంచి ఇవ్వడం, అలాగే నిరుద్యోగ భృతి లాస్ట్ 2-3 మంత్స్ ఇవ్వడం, ఇవన్నీ వాళ్ళు గత ప్రభుత్వం చేసిన గిమ్మిక్స్ తెలుగుదేశం ఎన్డీఏ కూటమిలో. సబ్సిక్వెంట్ డెవలప్మెంట్స్లో ఇవాళ రీసెంట్ ప్యాస్ట్లో track record 98% success ratio of సంక్షేమ పథకాలు లాస్ట్ గవర్నమెంట్ యొక్క యాక్యురసీ, ఏది నవరత్నాల పథకాలు. నాకు ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్, నేను చాలాసార్లు చెప్పాను కూడా, ఒక సంక్షేమ పథకాలు ఏమైనా 5% గ్రౌండ్ అయితే వండర్, 10% కనుక ప్రజలకు రీచ్ అయితే మెరాకల్ అన్నాడు. కానీ అలాంటిది గత ప్రభుత్వం మొనాటరీని బ్రేక్ చేస్తూ 98% సక్సెస్ రేషియో చూసింది. Then developments ఎప్పుడైతే ఒక ప్రభుత్వం చేసింది, అందులో ఈ ప్రభుత్వం అయితే జగన్మోహన్ రెడ్డి డేట్ చేస్తే అది చచ్చిన వీళ్ళు చేయరు, దాన్ని ఎలాగోలా చెడగొట్టే కార్యక్రమంలో ఉన్నారు. సిడిఎస్ పథకం అంటారు దాన్ని, చెడగొడితేనే కానీ వీళ్ళకి మనశ్శాంతి లేదు. సో నేను ఏర్పాటు చేసుకున్నాను, తర్వాత అబ్రివేషన్ ప్రజలకు తెలుస్తుంది, ముఖ్యంగా మా ఉత్తరాంధ్ర వాళ్ళకి బాగా అర్థం అవుతుంది.
సిడిఎస్ పథకం అంటే ఓకే. ఓకే.
సో దీంట్లో ఈ సబ్సిక్వెంట్ డెవలప్మెంట్స్లో మీరు గమనించుకోగలిగితే ఈ P4 పథకం కలెక్టర్ గారితో ఎక్స్పెరిమెంటల్ మాడ్యూల్ ఏం చేస్తారంటే, ఇప్పుడు మన నలుగురు ఉన్నాం అనుకో, నా వాడికి ఇచ్చేలా చూస్తారు, ఇస్తే నా నోరు పెద్దది కదా, అయ్యో బాబోయ్ అలా జయం జయం చంద్రన్న బ్యాచ్ అన్నమాట.
ఇచ్చేసారండి. ఇచ్చేసారండి.
సో ఇది 20% 10% సక్సెస్ రేషియో చూసారు అనుకో, పాట్లక్. ఇప్పుడు చూడు ఆడపిల్లలు కిట్టి పార్టీను పాట్లక్ అంటారు తెలుసు కదా, ఒకడు కొండ ఎత్తుకుని వస్తే అందరం కలిపి సంతర్పణ భోజనం చేసినట్టు, అలా 4 పాకెట్స్లో క్రియేట్ చేస్తారు.
అవును. Okay.
It makes sound.
Okay.
Round అవుతున్నాయి కదా, అవ్వట్లేదని మీరు ఎలా అంటారు,
Which make సౌండ్స్ ఆ పార్ట్‌ని ఎక్కువగా బీట్ చేస్తారు.
చేస్తారు.
ఓకే.
దానితోటి ఇది తెప్పలేగాలు రెడీగా ఉంటారు కదా. సాయంత్రం ఒకడు ఇంత పౌడర్ డబ్బా వేసుకుని వస్తాడు ఒకడు, ఇంకోటి 2 గంటలు కూర్చోడానికి డైపర్ వేసుకుని ఇంకోటి వస్తాడు, ఇంకోటి అబద్ధాలు చెప్పి ఎట్టి పరిస్థితుల్లో మారిపోయి ఆడికి బూమరంగ్ అవుతుంటే మార్చేస్తాడు, ఇంకెవరితో దీన్ని ఆపేద్దామా అన్నాడు ఒకడు, వీళ్ళతో అయిపోతుంది. దానికి తోడు కవయిత్రి మొల్ల జర్నలిస్టులు ఉన్నారు ఆ దిక్కుమాల పేపర్లో, ఆ నిఘంటువులతో రాసే దరిద్రాన్ని కూడా మనం భరించాలి. సో అంచేత మనకి modus of operandi is very clear. ఈ బుల్డోస్ చేసుకుంటే మనకి వెళ్తాం కాబట్టి ఇలాంటి ఎక్స్పెరిమెంట్లకి తెరలేపుతారన్నమాట.
ఓకే.
ఇప్పుడు బడ్జెట్లో ఏం చేయాలి, 24 లక్షల పైచిలుకు పిల్లలకి ఇది అమ్మఒడి అందింది, ట్రాక్ రికార్డు. ఇప్పుడు ఇంట్లో ముగ్గురున్నా నలుగురున్నా ఇచ్చి చావాలి కాబట్టి అగ్రిగేట్న ఓ 70 లక్షల మంది పిల్లలని ఉంటారు కదా.
ఉంటారు.
చచ్చింది కూడా అనుకునే లోపుగా 24 లక్షల్లోనే ఆడికి ఇచ్చాడు, ఈడికి ఇచ్చాడు, మా అన్నకి నా తమ్ముడికి కూడా ఇచ్చారమ్మా నీకు తెలీదు అనే పాకెట్లను క్రియేట్ చేస్తారు.
ఓకే.
నీకు 1800, నీకు 1800, ఆడపిల్లలు ఎంతమంది ఉంటే 1800 దగ్గర వీధికి ఇద్దరిని చూస్తారు. గట్టిగా గొల్లెట్టుకుని సూర్యకాంతం లాంటి అమ్మాయికి తీసుకొచ్చి ఇచ్చారనుకో అది కలిపడిపోద్ది అన్నమాట. అలా అట్లా లెక్కలు చూస్తారు వాళ్ళు. అది వాళ్ళ మోడస్ ఆపరండి.
ఈ లెక్కలన్నీ మనకి బయటకు వచ్చేది ఎప్పుడు అంటే ఆఫ్టర్ ఎలక్షన్, మళ్ళీ బడ్జెట్ వచ్చినప్పుడు, లేదంటే మళ్ళీ ఎలక్షన్స్ వచ్చేటప్పుడు నిజంగా అందాయా లేదా అనేది అప్పుడు మళ్ళీ మైకుల ముందు బయట మాట్లాడతారు.
మళ్ళీ బడ్జెట్ నెక్స్ట్ సంవత్సరం బడ్జెట్ వచ్చినప్పుడు, అప్పుడు ప్రజలు మళ్ళీ తలవారాలు తీసుకుని బయటకు వస్తారు, ఎక్కడిచ్చావు నాకని.
సార్ అసలు ఈ పథకాలు అందుకునే విషయంలో అసలు ప్రజల్లో చైతన్యం ఎందుకు రావట్లేదు?
ఎందుకు వస్తుందమ్మా?
ఇప్పుడు నేనున్నాను, నా ఇంట్లో ఒక నలుగురు పిల్లలు ఉన్నారు, ఆ నలుగురు పిల్లలకి అందాలి, అందలేదు, నేను ఎందుకు వచ్చి మాట్లాడలేకపోతున్నాను?
ఎక్కడ మాడాలి, ఎవరికి మాడాలి? లచ్చికి సీటీ సంతకు గాజులు అని చిన్నప్పుడు సామెత ఉండేది తెలుసా? ఎవరికి వెళ్ళి చెప్పాలా? నిమ్మల రామానాయుడికి వెళ్ళి ఏదైనా అడిగితే ఫోన్లో లాక్కున్నాడు, ఏం చేయగలిగావు? నువ్వు కూడా జర్నలిస్ట్ కదా, ఇక్కడి నుంచి ఏం చేయగలిగావు చెప్పు, చెప్పొకసారి. మీకు ఒకటి గుర్తుంచుకోండి, సంక్షేమ పథకాలు అనేవి ఏంటంటే అలా కోట శ్రీనివాసరావు గారు కోడి కట్టుకుని అన్నం తిన్నట్లు లెక్క, చికెన్ అని ఊహించుకుంటూ తింటే ఎలా ఉంటుందో అలాంటిది. అందే అనుకో సూపర్, అంతకుపోయిన వాడు ఏం చేయలేడు. ఇస్తానని మోసం చేసామని చెప్పి లాస్ట్ టైం చూడు 23 సీట్లకు పరిమితం చేశారు వాళ్ళని. ఈసారి అందుకుని కూడా 11% చేశారు. వీళ్ళు అన్నట్టు ప్రజలను అడిగితే అందరిలో రాజుగారు ఇంత పెద్ద కొండ పెడితే ఎవరికాడు తీసుకొచ్చి నీళ్లు పోసినట్టు, ఎవరికాడు మేము 40%లో ఉన్నాం సార్, సంక్షేమాలు అందిన వాళ్ళు అందరూ వేసామని చెప్పుకొని యువతల పక్క తిరుగుతున్నారు వాళ్ళు. వాళ్ళు అడిగితే వాళ్ళకి ఆ సమాధానం, వీళ్ళు అంత చేసిన మమ్మల్ని గెలిపించారు మేము చేయాలని వీళ్ళ సమాధానం. ఓవరాల్గా అసలు అడ్రస్ చేస్తుంది ఎవరంటే common persons who are paying regular taxes and entire ప్రజలు పరోక్ష పన్నులు కడుతున్న వాళ్ళు.
నష్టపోయేది వాళ్ళు.
పోతుంది ఎవరు? ప్రజలే. ఇప్పుడు రోటీ కపడా ఆర్ మకాను చిన్న చిన్న పని కాడి నుంచి వింటున్నాను, ఇల్లులు కట్టి ఈ ప్రభుత్వం ఎన్ని లక్షల ఇల్లుకి ఇచ్చింది, ఆ ప్రభుత్వం ఎన్ని లక్షలు ఇచ్చింది. మరి ఎవడు ఇల్లు లేనివాడు? అందరూ ఇల్లు లేని వాళ్ళే. అప్పుడు నీతి ఆయోగ్ కూడా వచ్చి నీతి ప్రవచనాలు చెప్తాడు. 1,49,00,000 రేషన్ కార్డులు ఉన్నాయని. 1,49,00,000 రేషన్ కార్డులు అగ్రిగేట్ నలుగురు అమ్మ కుటుంబానికి ఎంతమ్మా?
4 కోట్లు.
4 కోట్లు. మరి 47 లక్షలకి 4 5 కోట్లు దాటిపోయినట్టే కదా.
5 కోట్లు.
అంటే రాష్ట్రంలో వైట్ రేషన్ కార్డు లేనివాడు ఎవడు?
ఎవరూ లేరు.
మరి మళ్ళీ వాళ్ళు చెప్తారు కదా, ఆంధ్రప్రదేశ్ ప్రజలు 5 కోట్లని వాళ్ళే చెప్తారు. ఎక్సెస్ ప్రజలు ఎవరు? రేషన్ కార్డు లేనోడు ఎవడు? నాకైతే లేదు, నీకైతే లేదు. మన లెక్క ఎవడు చెప్పడు. మన కూడా వాళ్ళు 147లో తోసేశారు. 147 లక్షలు,
147 లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి.
1,47,00,000 నేను కాదు నీతి ఆయోగ్ చెప్పింది. మరి లేనోడు ఎవడమ్మా? ఉన్నోడు ఎవడు?
రేషన్ కార్డులు కలర్స్ మళ్ళీ వేరియేషన్ ఉంటుంది కదా, ఈ వైట్ రేషన్ కార్డులా లేకపోతే మొత్తం అన్ని రేషన్ కార్డులు ఉన్నవా ఇవి?
ఇప్పుడు నీకు పింక్ కార్డు, నీకు నాకు దేనికి ఉపయోగం? నాలుగు గీసుకోవడం కూడా పనికిరాదు అది. చిచే, ఈ సిస్టమ్కి చెప్తున్నాను కదా, ఫుల్ స్టాప్ అన్నది ఎవడైతే పెడతాడో దానికి కోసం ఎదురు చూసే ప్రజాస్వామ్యంకే అందరం చూస్తున్నాం, అంతకుమించి ఇంకేం లేదు.
అయితే ఈ P4 సర్వేతో పథకాలకు ఆటంకం రాదు అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు, అసలు ఏంటిది?
సర్వే ఎందుకు చేయాలి నాకు అర్థం కాని విషయం. ఇప్పుడు నీకు ఈ నెల ఫస్ట్ తారీఖు జీతం ఇవ్వాలి. మీ ఆఫీస్ది ఎగ్జాంపుల్ చెప్తాను నీకు.
ఓకే.
ఎవ్రీ మంత్ నువ్వు రిజిస్టర్లో సంతకం పెడతావు, 4 ఆదివారాలు తీసి 25 రోజులు అమ్మాయి వచ్చింది లేదా, 26 రోజులు వచ్చింది లేదా చూస్తారు, జీతం ఇస్తారు. లేదంటే ఎల్ఎస్ఈఎల్ఎన్ పెట్టు, లేకపోతే ఈఎల్ఎన్ పెట్టు, ఎలిజిబిలిటీ కదా, లేదా లాస్ ఆఫ్ పే అని ఇస్తారు. ఇది ప్రొసీజర్.
అవును.
కానీ నాకేదో డౌట్గా ఉంది, ఈ అమ్మాయి ఎక్కువ ఎల్లు పెట్టినట్టుంది, ఈ అమ్మాయి ఎందుకో ఇవాళ రాలేనట్టుగా ఉంది, సర్వే చేసిన తర్వాత జీతం ఇస్తామంటే ఏమైనా అర్థం ఉందా చెప్పమ్మా?
లేదు.
అలాగే ఇది అటెండెన్స్ రిజిస్టర్ దేనికి పెట్టారు, సంతకాలు దేనికి పెట్టారు? నీకు ఇంటికి ఒకటి చొప్పున ఇంటికి నలుగురు లెక్క అన్నది మీరు చెప్పిన ఇంటర్వ్యూ కదా లోకేష్ గారు. కాలర్ పట్టుకోండి నన్ను, మా దగ్గర అంతా డేటా ఉంది, యాడ నుంచి డబ్బులు వస్తాయో తెలుసు, యాడ నుంచి డబ్బులు పోతాయో తెలుసు, ఎవడికి ఎంత ఇవ్వాలో అన్నీ మాకు తెలుసు, అధికారం మాకు ఇచ్చింది మేము చూసుకుంటామని వచ్చారు కదా. మరి ఇప్పుడు ఎందుకు తడుకుంటున్నారు? నా కర్ర ఏదైనా మొంత ఏదైనా ఈ తడుకుని దానికి ముందే చెప్పాలి కదా. మేము వచ్చి తడుకుని సర్దుకొని రేవంత్ రెడ్డి అదే చేసాడు. ఏముందండి సంక్షేమం ఎత్తి చదివడం అత్తి చదివడం అన్నాడు ఆ భోగోని గారి ఛానల్లో కూర్చుని. తెల్లారికైనా ఆయన ముఖ్యమంత్రి సీట్లో కూర్చుంటే నాకు అర్థమైంది కష్టం ఎలాగ ఉంటుంది. ఆయన ఫస్ట్ టైం ముఖ్యమంత్రి అయ్యారు, అప్పటిదాకా క్యాబినెట్ మంత్రి కూడా కాదు కాబట్టి ఆయనకి కష్టం ఏంటో తెలియాలంటే ఫస్ట్ ఎక్స్చెక్కర్కి డబ్బులు ఎలా వస్తున్నాయో చూడాలి కదా.
అవును.
అప్పుడు అర్థమైంది, ఇదేంటిది ఇంత జీతాలు ఉన్నాయా, ఎంత ఖర్చులు ఉన్నాయా, మనం చెప్పినట్లకి ఎక్కడి నుంచి ఎక్సెస్ రెవెన్యూ జనరేట్ చేయాలన్నది ఆయనకు అర్థం కాలే. ఆయన ఫస్ట్ ఇచ్చిన కాంట్రడిక్షన్ స్టేట్మెంట్ ఏంటి, ఇందులో 10 5 తీసి చిన్నప్పుడు చూడు మన అమ్మ నాన్న డబ్బులు ఇస్తారు, పాలోడు కట్టొచ్చు అని సడన్గా నువ్వు వెళ్ళి ఒక 10 రూపాయలు ఇవ్వమంటే తీసి ఇచ్చేస్తుంది. అమ్మకేంటి తెలుసు ఈ 10 రూపాయలు పాలోడికి తగ్గించవచ్చు, ఏదో అలాంటి లెక్క వేసుకుంటుంది. కానీ అది కుదరదు కదా.
అవును.
అమ్మ లాస్ట్ మంత్ 2 ప్యాకెట్లు ఎక్స్ట్రా తీసుకున్నామమ్మా, ఈ డబ్బులు కట్టంటే అమ్మకి 10 రూపాయలు మళ్ళీ షార్ట్ ఫాల్. అమ్మ కాబట్టి నాతో నెగోషియేట్ చేసి తెచ్చుకోగలదు. అది కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఎన్డీఏ కూటమి ఉంది, నెగోషియేట్ చేసి చేస్తారంటే ఎంగిల్ చేత కాకిని కొట్టినట్టు కొడుతుంది.
అవును.
6,700 కోట్లు డిజాస్టర్ మేనేజ్మెంట్ కాదు కాదు ఒక నిమిషం విను, 6,700 కోట్ల పైసలకి డిజాస్టర్ మేనేజ్మెంట్ అంచనాలు ఇస్తే విజయవాడ తుఫాను, ఉభయ గోదావరి జిల్లాల తుఫాను 608 కోట్లు ఇచ్చాడు.
ఎప్పుడు అది కాదు.
ఏమనాలి? మిగిలిన డెఫిసిట్ ఎవరు ఫిల్ చేసుకోవాలా? ఎవరు సోదరు చదవండి. ఇది ప్రజాస్వామ్యం.
సార్ నాకు ఒక విషయం అర్థం కాదు. ఇంతకు ముందు ఎన్డీఏ కూటమితో ఉన్నప్పుడు అలాగే ఎంగిల్ చేత్తో కాకిని తోలే పరిస్థితి లేదు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డితోని కలిసి ప్రయాణం చేసినప్పుడు కూడాను కేంద్ర ప్రభుత్వం అలాగే సిచ్యువేషన్ ఉంది. మళ్ళీ సేమ్ ఇప్పుడు ఎన్డీఏ కూటమి నడుస్తున్నప్పటికీ వాళ్ళ ఆధిపత్యం ఉంటున్నప్పటికీ కూడా కేంద్రం ఎందుకు ఆంధ్రప్రదేశ్ మీద అంత చిన్న చూపు చూపిస్తోంది?
ఇప్పుడేటమ్మా నీకు రాష్ట్రం ఎడగొట్టింది ఏంటి? కాంగ్రెస్ ఎడగొట్టిన తర్వాత ఈ 10 ఏళ్ళు ఇదే పని రెండు రాష్ట్రాలకి.
మరి ఎందుకు?
అవునండి, నేను మీకు తెలియపోయి మనం మాట్లాడడం కాదు, ఇది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికే బాగా తెలుసు మనందరికన్నా. ఆయనే కదా ధర్మ పోరాట దీక్షలు చేశారు, ఇది మనకేం ఇవ్వట్లేదని.
అవును.
మర్చిపోయామా? ఇప్పుడు మళ్ళీ మాకు ఆడే ఇష్టం అని చెప్పి వెళ్తే మనం ఏం చేయాలమ్మా? ఇప్పుడు వాళ్ళు ఇష్టమని వాళ్ళు మేమే సర్దేసుకుంటాం, మాకు ఇష్టమే, మాకు అధికారమే కావాలనుకుని వచ్చారు. ఇదే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? స్టీల్ ప్లాంట్ మీరు అమ్మడానికి వీలు లేదు, మీరు అమ్ముతాం అనుకున్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కొని మేము తప్పలేము, మేము పడతాం, మేము వదలం.
పోలవరంకి ఆర్ఆర్ ప్యాకేజ్తో కూడింది. ఆయన ఎందుకంటే ఒక తుఫాన్ వచ్చినప్పుడు వెళ్ళాడు, అమ్మ నా దగ్గర డబ్బులు లేవు. ఆ రోజు ఆ బాధితులందరికీ ఆయన చెప్పింది మర్చిపోయినట్టుకున్నారు అందరూ, నా దగ్గర రూపాయి డబ్బులు లేవమ్మా, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన దాంతో నేను ఏదైనా చేయాలి పోలవరంకి, ఆర్ఆర్ ప్యాకేజ్తో మీకు పునర్నిర్మాణం చేయాలన్నా ఏం చేయాలన్నా, మీకు ఉపాధి కల్పించాలన్నా ఏం చేయాలన్నా, అది నా దగ్గర లేదమ్మా, నా డిస్క్రిప్షన్. పోలవరం ప్రాథమిక అంచనాల్ని తగ్గించి కూడా ఇచ్చాడు. బాబు ఈ ప్రాజెక్ట్ 787 కోట్లు తక్కువ చేసి కట్టొచ్చు కడితే అని రివర్స్ టెండరింగ్ వేసి ఇచ్చి ఆర్ఆర్ ప్యాకేజీకి దగ్గర దగ్గర ఎంత అవుతుందని చెప్పి ఇచ్చినా సరే మేము 34,000 కోట్లు ఇస్తామని చెప్పిన తర్వాత పోలవరం ఒక్కొక్క అంచు కూడా ముందుకెళ్ళలేదు. పైపచ్చి వీళ్ళు చేసిన డ్యామేజ్, ఆ డయాఫ్రమ్ వాల్ కన్నం పడిపోయింది, కిందంతా కోరేసి పోతే దాన్ని ఫుల్ చేసుకోవడానికి వాళ్ళకి తెప్పలు పడి కూర్చుంటే వాళ్ళని విదేశీ నిపుణులు తెచ్చి డయాఫ్రమ్ వాల్ డ్యామేజ్ అయిందంటే ఎందుకు? స్పిల్వే అంటే నదీ ప్రవాహాన్ని మళ్లించి యువతలు డ్యామ్ కడతారు.
అవును,
నదీ ప్రవాహం మళ్లించకుండా ఉంటే ఇలాగే కింద ఎత్తేస్తుంది. ఎత్తేసిన దానికి ఎవరిది బాధ్యత? జేఎం జేఎం చంద్రన్న పాట 72% మేమే కట్టాం, జగన్మోహన్ రెడ్డి ఏమీ చేయలేదు. కట్టవలసింది ఎవడు? కేంద్ర ప్రభుత్వం. ఇలా రాష్ట్రానికి సంబంధించిన మొన్నటిదాకా రైల్వే జోను మీరు ల్యాండ్ ఇవ్వలేదు, జగన్మోహన్ రెడ్డికి బిల్డింగ్ కట్టడం రావట్లేదు. నిజమే, 149 కోట్లు పెట్టి ఇప్పుడు రైల్వే డివిజన్ బిల్డింగ్ కడుతున్నారు. దేనికది? బుర్రనేసి కొట్టుకోవడానికి. ఆ కేకే లైను, కిరండల్ లైను ఆ కనుక మనకు ఉంటే దాని మీద రూపాయి డబ్బులు మనకి డివిజన్కి వస్తాయి.
అవును.
అదే కాకుండా ప్రత్యేక railway zone, Visakha railway zone, Waltair zone మార్చి విశాఖ రైల్వే జోన్ పెట్టారు. ఎవరికి కావాలి వాల్టర్ డివిజన్? అన్నిటికన్నా పెద్ద డివిజన్ విశాఖ జోన్ కావాలి మనకి. జోన్ అంటే ఎందుకు? రెవెన్యూ కార్యకలాపాలతో ఆర్థిక వ్యవస్థకి ఒక 10 రూపాయలు సంపాదించే సామర్థ్యం వస్తుందని. అదే చేయకపోతే వీళ్ళు చేసిన పని ఏంది? ఇప్పుడు ఆ కేకే లైన్ లేకుండా ఇచ్చేసి ఎన్డీఏ కూటమి చూసారో తలుచుకుంటే అద్భుతాలు ఎలా సృష్టిస్తుందో విశాఖ రైల్వే జోన్ తీసుకొచ్చింది. దేనికి రది? దేనికి తెచ్చిండ్రు దాన్ని? ఇదే అయిపడదానికి 10 ఏళ్ళు బట్టి ఆక్రమించారు. ఇదే 10 ఏళ్ళ ముందు చేసి ఉంటే ఓ 10 రూపాయలు రెవెన్యూ వచ్చింది కదా మనకి. ఆటంకమే ధర్మ పోరాట దీక్షల నేపథ్యమే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో 5 సంవత్సరాల్లో రాష్ట్ర ప్రయోజనాలు పరిరక్షించింది. వీళ్ళిద్దరు సిద్ధాంతం ఏంటంటే 10 ఏళ్ళు మనకు జోన్ రాకపోవడానికి ఆ కేకే లేను మనకు లేదు, కిరండోల్ లేను, ఒరిస్సాకి సంబంధించింది లేకపోవడం వల్ల రూపాయి రాదు మనకి.
అవును.
కేవలం విశాఖ జోన్ క్రియేట్ చేసుకున్నా మనకు వచ్చే ఏమీ లేదు లాభం అన్న దగ్గర ఆగింది. ఆగినా సరే మాకు పని అయిపోలే, మాకు అధికారం కావాలని చేసేస్తే మనం ఏం చేస్తాం తల్లి?
ప్రజలకి కాదు, ప్రజలకి కాదు, ప్రజలకి ఏంటంటే విశాఖ రైల్వే జోన్ వచ్చింది అంతవరకే వాళ్ళకి తెలుస్తుంది.
ఎవడికి తెలీదు.
దాని తర్వాత ఎస్,
తాళం వేసేతని గొల్లెం మరిచేతని ఇలాగా అంతే. దేనికి ఉపయోగం? ఇప్పుడు వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఉంది, అన్నిటికన్నా ముందు 4,000 మందిని ఉద్యోగులు తొలగించారు.
యా, అవును.
హయ్యెస్ట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో మంచి నైపుణ్యం కలిగిన ఇంజనీర్లు ఇలాంటి వాళ్ళందరినీ, వైస్ ప్రెసిడెంట్లు, జనరల్ మేనేజర్ ఇలాంటి వాళ్ళని సెయిల్కి 180 మందిని పైచీలకి ట్రాన్స్ఫర్ చేసేసారు. మొన్న 700 మందిని తొలగించారు. వీటి మీద ఏ విధమైన కార్యాచరణ లేదు. ఇప్పుడు మహానుభావుడు బీఎఫ్ఆర్కి రెఫర్ చేసిన వాజ్పేయి గారి దగ్గర నుంచి చెప్తుంది అదే, దానికి ముడిసరుకు ప్రాబ్లం అని. అది ఏది కాకుండా మొన్న 11,000 కోట్లు డబ్బులు ఇచ్చారు. ఇవ్వగానే చూసారా వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ఎలా పరిరక్షించామని మా విష్ణుకుమార్ రాజు కూడా సెలరేకపోతాడు.
నాకు ఒక్కటి అర్థం కాదు సార్.
కృష్ణుడు ఈ 11,000 కోట్లు దేనికి ఇచ్చారంటే ఎర్రిమాలోకాలకి ప్రజలకు అర్థమైందో లేదో నాకు తెలియదు, కానీ నేను చెప్పేది ఏంటంటే దీన్ని ఎలాగైనా అమ్మేస్తాం. అమ్మేస్తాం అంటే సంవత్సరం 2 సంవత్సరాలు బట్టి జీతాలు ఇవ్వట్లే, పైపెచ్చి వడ్డీలు కట్టట్లేదు అప్పులకి, అప్పులు పెరిగిపోతున్నాయి. దీనికి ఏం చేశారు? ఏమన్నా బకరాగాని సెట్ చేసినట్టు సెట్ చేసి ముందు తీసుకొచ్చి డబ్బులు ఇచ్చారు. అప్పులు కట్టండి, జీతాలు ఇచ్చుకొని రెడీగా ఉండండి అని. ఓ వర్ణ ఓపెన్ చేశారు అగ్గిపెట్టి వెలిగించి. దీంట్లోంచి ఉత్పత్తి అండి, ఆగస్టుకి రెండోది ఓపెన్ చేస్తాం, ముందు కానివ్వండి పని కానివ్వండి అంటే ఏంటి, తూతు మంత్రంగా పని.
నాకు ఒకటి అర్థం కాదు సార్, ప్రైవేటీకరణ చేస్తామన్న తర్వాత కూడాను వైజాగ్ స్టీల్ ప్లాంట్లోని ఎక్కడా కూడాను ప్రొడక్షన్ ఆగలేదు. అలా అని చెప్పి దాని నుంచి లాభాలు రాకుండా లేవు. ఇప్పుడు నష్టంలో ఉన్న దాన్ని మేము ప్రభుత్వం భరించలేదు, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ భరించలేదు. మేము ప్రైవేటీకరణ చేస్తామంటే ఓకే, ఆల్రెడీ అది మంచి దీంట్లో నడుస్తున్న దాన్ని ప్రైవేటీకరణ చేయాల్సిన అవసరం ఏంటి? మళ్ళీ దానికోసం వీళ్ళు గళాలెత్తడం ఏంటి?
ఎవరికి తెలిసినా తెలియకపోయినా దానికి నేను ఇంటర్నల్ ఆడిటర్గా పనిచేశాను.
Okay.
I know in and out of Vizag steel plant.
Yeah.
Vizag steel ప్లాంట్లో ఇప్పుడున్న సామర్థ్యానికి ఒక ఎక్స్పాన్షన్కి వచ్చారు. అంటే మీకు తెలుసు, సెయిల్ కన్నా మంచి స్టీల్ని ప్రొడ్యూస్ చేస్తుంది అది.
అవును.
నేను ఎప్పుడో వాజ్పేయి గారు మహానుభావుడు బీఐఎఫ్ఆర్కి రిఫర్ చేసినప్పుడు అప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే, అరే మాలోకాలర్ర దీనికి కావాల్సింది ఇది కదా. అప్పుడు కూడా చంద్రబాబు గారు గవర్నమెంటే కార్మిక సంఘాలు తీసుకెళ్తే దీనికి ప్రాబ్లం డబ్బులు కాదు ఏం కాదు, దీనికి ముడి సరుకు అని చెప్పి ఓఎండిసితో అనుసంధానించి ఎక్కడ ఒరిస్సా నుంచి మనకి ఒరిస్సా మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నుంచి మనకి ముడి సరుకు తీసుకొస్తున్నారు. ఎప్పుడు వాజ్పేయి గారు గవర్నమెంట్ అమ్మా, అప్పటి నుంచి కూడా ఇప్పటికి కూడా దానికి ముడి సరుకు పలానా దగ్గర నుంచి తీసుకోవాలి, ఇక్కడ బయ్యారంగంలో ఉన్నాయా దాని నుంచి తీసుకెళ్ళాలా, లేకపోతే ఇంకో మ్యాంగనీస్ ఫర్నెస్ ఎక్కడి నుంచి వస్తుందో దాని నుంచి తీసుకురావాలి, అలాంటిది ఏం లేదు. ఆ సొల్యూషన్ అవ్వకుండా దానికి ఏం చేశారు, ఇందాక అన్నట్టు మంచి ప్రాఫిట్స్ వస్తుంది దాంట్లో, ఈ డబ్బులతో ఇంకొంచెం ఎక్స్పాన్షన్ చేశారు. ఇప్పుడంటే మనం చూడు, ఉదాహరణకి కింద ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్ కట్టిన తర్వాత మా అమ్మాయికి కూడా మ్యారేజ్ చేస్తామంటే కానీ అల్లుడు గారు ఎక్కడే ఉంటారట అని చెప్పి పై ఫ్లోర్ వేసినట్టు.
ఓకే.
ఇది చేసిన తర్వాత నా అందరు డబ్బులు అయిపోయాయి. మాటకి చెప్పాలంటే మళ్ళీ ఆయన రిటైర్ అయిన బెనిఫిట్స్ వచ్చేదాకే కదా, అమ్మ కన్సాలిడేట్ అమౌంట్ లేదు అంత ఇల్లు కట్టేసాను తల్లి అనగానే అల్లుడిని తీసుకొచ్చి అల్లుడికి బైక్ కొను, అల్లుడికి ఏమో కారు కావాలట, అల్లుడికి ఏవో కావాలని ప్రాణాలు తినేస్తుంది అనుకో పైన కూర్చుని అమ్మాయి, ఎగ్జాంపుల్ చెప్తున్నా. సో దీనివల్ల అక్యుములేటెడ్ నాన్ సెన్స్ ఎవరికి వస్తుంది? నాన్నకే కదా.
నాన్నకే.
నాన్న ఏం చేస్తాడు అప్పుడు? పక్క నుంచి అప్పు తీసుకొచ్చి అమ్మ అసలే బంగారు తల్లిని బాగా పెంచుకున్నానని చెప్పి మనమే కదా ఎక్స్పాన్షన్ చేసాం, కొంచెం కార్మిక శక్తిని పెంచుదాంరా అని చెప్పి మన ఆర్ నారాయణమూర్తి డైలాగులు చెప్పి దానికి ఏం చేశారంటే అప్పు చేసి పని మొదలెట్టారు.
పక్కన.
ఈ అప్పుల కుప్ప పెరుగుతుంది. అక్యుములేటెడ్ నాన్సెన్స్ రెస్పాన్సిబిలిటీ ఎవరిది?
గవర్నమెంట్.
ఎందుకు ఓఎండిసి నుంచి కొంటుంది ఏదైతే ఉందో ముడి సరుకు అత్యధిక రేటు కొంటున్నాం,
ఓ
7,000 పైచీలకమ్మ అది. అది దాని ప్రాసెసింగ్కి వాటికి కాస్ట్ స్టార్టింగ్ చూసుకుంటే తక్కువ అవుతుంది. వీళ్ళకి వేరే వాళ్ళకి ఎక్కడికక్కడ ఎవరికాడికి ఓన్ గనులు కేటాయిస్తే కామెడీ చూడు, ఎవరు మెటల్ గారితో అగ్రిమెంట్ అట, ఆయన తీసుకొచ్చి అనకాపల్లిలో పెడతారట స్టీల్ ప్లాంట్. చాలా బాగుంది కదా వినడానికి. అనకాపల్లికి వైజాగ్ స్టీల్ ప్లాంట్కి వెనక్కి గేట్ తీస్తే మార్నింగ్ వాక్ చేసుగా వైజాగ్ కూడా ఉన్న అడిగితే చెప్తారు.
అవును, నాకు తెలుసు సార్, నేను వైజాగ్.
నేను చదువుకున్నాను అక్కడ ఆంధ్ర యూనివర్సిటీ, నేను ఆడిటర్ని కూడా చెప్తున్నాను కదా,
గాజువాక అనకాపల్లి.
ఆ మాటకు వస్తే ఈ ప్రాసెస్లో చూసుకో, మా తాతలది కూడా నర్సీపట్నమే, నాకు అది బాగా కొట్టిన పిండి. ఇప్పుడు మా చెప్పాలంటే సిద్ధార్థ నగరం అని కూడా మాకు ఇల్లుంది, నాకు దాని గురించి అనుభవం తెలుసు. అయితే ఆడికట ముడిసరికి ఎక్కడి నుంచి వస్తుంది, ఆడికి ఏర్పాటు చేస్తారట. మరి వైజాగ్ స్టీల్ ప్లాంట్కి చేయమంటే ఇదండి డిజిన్వెస్ట్మెంట్ స్కీమ్లో దిస్ అని ఇంగ్లీష్, పాష్ ఇంగ్లీష్. మళ్ళీ ఆ శశిధర్ గారికి ఒక్కరికి అర్థం అవుద్ది ఇంగ్లీష్. బుర్ర జుత్తు ఎంత ఉంటుందో చూడు, వాడికి బుర్ర తక్కువ వాళ్ళని అర్థం ఫస్ట్ వాళ్ళకే అర్థం అవుతుంది ఆ చెత్త అంతా అర్థమై తిన్నటి వాసాలు లెక్కెడుతుంటే అక్కడ కేరళ వెళ్ళి కాంగ్రెస్ బాధ. అలాగా ఈ ఇంగ్లీష్ మాట్లాడి, అట్రోషియస్ ఇంగ్లీష్ మాట్లాడి ఈ చేసి పెంట ఎలా ఉంటుందంటే ఎటు కాకుండా వాళ్ళకైతే ప్రైవేట్ వాడికైతే సొంత గనులు, వీడి పరిస్థితి తెలియదు. ఎందుకు మనం అప్పనంగా దొరికాం. ప్రత్యక్షంగా పరోక్షంగా దగ్గర దగ్గర 1,25,000 మంది బతుకుతూ ఉంటారు దాని మీద. కానీ వీళ్ళు 2 కోట్ల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ కల్పన, 20 లక్షల మందిని మేము ఉద్యోగాలు ఇస్తామని ఈ ప్రభుత్వం ప్రామిసులు చేస్తే, కానీ ఉన్నోడు లాగేస్తుంటే ఏం చేస్తున్నారు అంటే అది మాట్లాడరు. ఇది వైజాగ్ స్టీల్ ప్లాంట్ అండ్ విభజన హామీలు, వీళ్ళ కమిట్మెంట్స్. వీళ్ళ గురించి మనం ఎంత మాట్లాడినా ప్రజలకి మాది నిధి ఇంత, పిల్లి గొంతుకంత మేమని కూర్చోవాల్సి వస్తుంది. వాళ్ళేమో పెద్ద పెద్ద సింహం నోరులు వేసుకుని అడ్డమైన అబద్ధాలు రాసి ప్రజల మీద రుద్దేస్తున్నారు. తెల్లారికి దిక్కుమాల పేపర్ టీ కొడితే దరిద్రమే, ఇంటికి వెళ్ళి టీవీ పెడితే ఈ చెత్త అంతా దాటుకోవడానికి 4 ఛానళ్ళు మార్చవలసి వస్తుంది. అంటే ఉదాహరణకు 4 ఛానళ్ళు మార్చినా 5 ఛానళ్ళు మార్చినా ఈ 4 అబద్ధాలని జస్టిఫై చేస్తూ ఐదో వాడు ఎవడో కుయ్యి అని పిల్లి లేక అన్నాడు అనుకో, అది ఎవడు వింటాడు? విన్నా కంపారిజన్స్ అన్ని మార్ఫింగ్లో తెలియవు, ఏ టెక్నాలజీ తెలియదు. అటు చూడు జనసేనుడు అక్కడ దొరికాడు తిరుపతిలో, మాట్లాడుతుంటే అదంతా ఏ టెక్నాలజీ వాడు మార్చారంటాడు. ఏం చెప్పాలి దానికి? వాళ్ళకి ఎవడు ఈ ఓదర బోదర ఛానల్ అన్నీ కూర్చొని అదే భజన అడిగి, నువ్వే దేవుడు రా బాబు, కృష్ణ పరమాత్మ హంసలో పుట్టినాడు, అవతార పురుషుడు నువ్వు, ఇలాంటివి సర్వసాధారణం అని ఆయన భగవంతుని చేస్తే మనం ఏంటి చేస్తాం? ఇలాంటివన్నీ గమనిస్తూ ప్రజలు ఏం చేస్తారు ఏం చేస్తారంటే ఏం చేయలేరమ్మా. ప్రజాస్వామ్యంలో కమ్యూనిస్ట్ పార్టీలాగా లేకపోతే వీళ్ళలాగా ప్రతిరోజు ఉద్యమాలు చేసుకుంటూ ఉండడానికి ఒక నాయకుడు కావాలా? నాయకుడే ఇవాళ ప్రశ్నిస్తామని పెట్టిన పార్టీ వాడే నాకు రాజకీయ అధికారమే పరమావధం అనుకుని వెళ్ళి ప్రశ్నించి గొంతుకు కాస్త మూసి నడు నొప్పి అంటే మనం ఏంటి చేస్తాం?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.